నమస్తే అండి, welcome to Krishna's kitchen. ఈరోజు వీడియో వచ్చేసి మామిడికాయతోటి రెండు రకాల instant పచ్చళ్ళు పెట్టుకున్నామండి. చాలా చాలా బాగుంటాయి. ఒకటి వచ్చేసి మామిడికాయ instant రోటి పచ్చడి, ఇంకొకటి వచ్చేసి మామిడికాయ తొక్కు ఆవకాయ అండి. ఈ రెండు పచ్చళ్ళు చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. ఈ సీజన్లో మామిడికాయలు మనకి ఎక్కువ దొరుకుతాయి కాబట్టి ఇప్పుడు రకరకాల పచ్చళ్ళు పెట్టుకొని తినొచ్చండి. మామిడికాయ పచ్చడి అంటే ఇష్టం లేని వాళ్ళంటూ ఎవ్వరు ఉండరు, అంత బాగుంటాయి. ఇప్పుడు ఈ రెండు రకాల మామిడికాయ పచ్చళ్ళు ఎలా తయారు చేయాలో చూసేద్దాం పదండి. ముందుగా మామిడికాయ రోటి పచ్చడి చూద్దామండి. దానికోసం ఇక్కడ నేను ఒక మామిడికాయ తీసుకున్నాను, మీడియం సైజ్ది. నీట్గా కడుక్కొని తడి అంతా తుడుచుకొని ఇప్పుడు వీటిని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఏ పచ్చడికైనా తడి అనేది లేకుంటే మనకి instant పచ్చడికైనా కానీ తడి లేకుంటే చాలా బాగుంటుంది. ఇలా కట్ చేసుకొని టెంక ముదిరిందైనా ముదరిందైనా ఓకే అండి. ఇప్పుడు లేతగా ఉంటాయి కాబట్టి చాలా వరకు టెంక ముదరదనమాట. ఇలా సన్న ముక్కలుగా మీడియం ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. చూడండి, మొత్తం ఇలా మొత్తం కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక పావు టేబుల్ స్పూన్ మెంతులు వేసుకోండి. అవి కొంచెం ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇది కూడా ఒక రెండు నిమిషాల పాటు ఇవి కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో వచ్చేసి మీ కారం తగ్గట్టు ఎండుమిర్చి వేసుకోండి. నేను ఇక్కడ పది నుంచి పదిహేను ఎండుమిర్చి వేసానండి. ఒకవేళ మామిడికాయ పులుపు ఎక్కువగా ఉంటే ఒక పదిహేను తీసుకోండి. కొంచెం పులుపు తక్కువగా ఉన్న మామిడికాయ అయితే పది మిర్చి అలా తీసుకోండి, సరిపోతాయండి. ఎందుకంటే పులుపు ఎక్కువగా ఉంటుంది కాబట్టి కానీ మనకు కొంచెం ఎండుమిర్చి అనేది ఎక్కువ పడుతుంది. ఈ పచ్చడి వచ్చేసి ఏ టిఫిన్లోకైనా అన్నంలోకైనా చూ సూపర్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇలా ఎండుమిర్చి మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకొని చల్లార్చుకోవాలి. ఇలా చల్లార్చుకున్న తర్వాత ఎండుమిర్చి ఇవన్నీ మిక్సీలో వేసుకొని ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకొని ఇలా మంచిగా ఫైన్గా మిక్సీ పట్టుకోవాలి. మరి మెత్తగా అక్కర్లేదండి, ఇట్లా కొంచెం పలుకు అయితే సరిపోయిద్ది. ఇలా పట్టుకున్న తర్వాత ఇందులోకి కొంచెం కొంచెంగా మనం కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. మొత్తం ఒకేసారి వేయద్దు, ఎందుకంటే కొంచెం ముక్కలు ముక్కలుగా ఉండాలి కాబట్టి పచ్చడి. అందులోనే ఒక ఆరు ఏడు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఇలా కచ్చా పచ్చగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మిగిలి మిగతావి కూడా వేసేసుకోవాలి. మొత్తం వేసుకొని ఇలా పల్స్లో ఒకసారి జస్ట్ అలా తిప్పి ఇలా బంద్ చేస్తే మనకు రోట్లో నూరుకున్నట్లు వస్తాయండి. లేదంటే మీకు రోట్లో అయినా నూరుకోవచ్చు, చక్కగా వచ్చేస్తుంది. చూడండి, ఇదిగో మనకి ఇలా కచ్చా పచ్చగా ఉండాలి రోటి పచ్చడిలాగా, అప్పుడే బాగుంటుంది. మనకు పల్స్లో జస్ట్ ఇలా తిప్పి ఇలా బంద్ చేస్తే మనకి ఇలా కచ్చా పచ్చగా వచ్చేస్తుంది అనమాట. ఇలా బాగా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మినప్పప్పు వేసుకొని ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోనే ఒక టేబుల్ స్పూన్ పోపు గింజలు వేసుకోవాలి. ఆ తర్వాత ఒక రెండు ఎండుమిర్చి వేసుకొని ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత బాగా చిటపట అన్న తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని అందులోనే కొంచెం ఇంగు వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు స్టవ్ బంద్ చేసేసుకొని ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకుని ఈ పచ్చడి అంతా ఇందులో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా రెడీ అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఎండుమిర్చితోటి ఇలా పచ్చడి చేసుకుంటే ఇది దోశలలోకి అయితే చాలా చాలా బాగుంటుందండి. ఏ టిఫిన్కైనా, ఇడ్లీ అయినా దోశ అయినా ఉప్మాలోకైనా చాలా చాలా బాగుంటుంది. లేదంటే వేడి వేడి అన్నంలోకి ఈ పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తిన్నామంటే ఆహా అంటారండి, అంతా బాగుంటుంది. అప్పటికప్పుడు రోట్లో నూరుకొని వేడి వేడి అన్నం ఇలా పెట్టుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. అసలు చూస్తూనే కలుపుతుంటే నా నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయండి, అంత టేస్టీగా అంత బాగుంటుంది. దోశలకు కూడా చాలా చాలా బాగుందండి. ఒకసారి ట్రై చేయండి ఇలా ఈ రోటి పచ్చడి చాలా బాగుంటుంది. ఇంకా అయిపోవడం కూడా సింపుల్, ఒక్క పచ్చడి ఉందంటే చాలండి. మధ్యాహ్నం పూట వేడి వేడిగా ఇలా నూరుకొని తినేయచ్చు. అంతేనండి, instant రోటి పచ్చడి రెడీ అయిపోయిందనమాట. ఇప్పుడు ఇప్పుడు వచ్చేసి తొక్కు ఆవకాయ పచ్చడి పెట్టుకుందామండి. ఇది కూడా చాలా చాలా బాగుంటుంది. ఒక వన్ వీక్ టెన్ డేస్ వరకు పాడవకుండా చాలా బాగుంటుంది. దానికోసం ఇప్పుడు ఇక్కడ నేను రెండు మీడియం సైజ్ మామిడికాయలు తీసుకొని వీటిని నీట్గా వాష్ చేసుకొని తడి అనేది అస్సలు లేకుండా తుడుచుకోవాలన్నమాట. ఇలా తుడుచుకున్న తర్వాత తొడిమేలు తీసేసుకొని ఇప్పుడు దీన్ని కూడా మంచిగా మీడియం సైజ్ ముక్కలు కట్ చేసుకోవాలి. దీనికి తడి అసలు ఉండొద్దండి. ఒక పది రోజుల పాటు అలా నిల్వ ఉంటుంది కాబట్టి తడి అనేది లేకుండా చక్కగా కడుక్కొని నీట్గా తుడుచుకొని ఒక పది నిమిషాల పాటు అలా పక్కన పెట్టేసుకోమని పక్కన పెట్టేసామంటే మనకు ఆ తడి అంతా అనేది పోద్దనమాట. ఇలా మీడియం సైజుగా ముక్కలుగా కట్ చేసుకోవాలి మొత్తం. ఇవి చూడండి, ఇలా మొత్తం కట్ చేసుకొని ఇప్పుడు మనము ఒక ఏదైనా కప్పు కానీ మీ ఇంట్లో గిన్నె కానీ ఏది ఉంటే దాంతో కొలుచుకోండి. మనం గిన్నెలతో కొలుచుకున్నామంటే కొంచెం ఉప్పు కారం వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది, ఇంకా కరెక్ట్గా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. నేను ఈ కప్పుతోటి కొలుచుకుంటున్నానండి. ఈ కప్పుతోటి నాకైతే మూడు కప్పుల వరకు అయినాయి ముక్కలు అనమాట. త్రీ కప్స్ ముక్కలు అయినాయండి. ఇప్పుడు ఈ ముక్కలని కచ్చా పచ్చగా మిక్సీ పట్టుకోవాలి. మనం మనకు తొక్కు నిల్వ పచ్చడి కదా, తొక్కులాగా జస్ట్ ముక్కలు నలిగి నలగనట్టు మనం రోట్లో దంచితే ఎలా ఉంటుందో అలా, లేదంటే మీరు మిక్సీ పట్టకుండా రోట్లో అయినా ఇలా కచ్చా పచ్చగా దంచుకోవచ్చు అనమాట. చూడండి, ఇలాగా కొన్ని ముక్కలు ముక్కలుగా ఉండి కొంచెం మెదిగేలాగా మిక్సీ పట్టుకొని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మిగతా అన్నీ కూడా ఇలాగే పట్టుకోండి. చూడండి, ఇలా తొక్కులాగా మొత్తం కొంచెం ముక్కలు కొంచెం మెదిగేలాగా ఇలా పట్టుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మెంతులు వేసుకోండి. ఇవి ఒక రెండు నిమిషాల పాటు మంచిగా దోరగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆవాలు వేసుకొని ఇవి కూడా మంచిగా దోరగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై చేసుకొని వీటిని చల్లార్చుకున్న తర్వాత చక్కగా పొడి చేసి పక్కన పెట్టుకోండి. కొంచెమే కాబట్టి మనం రోట్లో నూరుకుంటే సరిపోయిద్దండి. మెత్తగా పొడి చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాను స్టవ్ మీద పెట్టుకొని మనకు ఒక కప్పు మూడు కప్పుల ముక్కలైనాయి కాబట్టి ఒక కప్పు ఆయిల్ తీసుకుంటే సరిపోయిద్దండి. మనకి ఒక కప్పు ఆయిల్ తీసుకొని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ పోపు గింజలు వేసుకోండి. అందులోనే ఒక నాలుగు లేదా ఐదు ఎండుమిర్చి ఇలా తుంచుకొని వేసుకోండి.
వేసుకొని ఆ ఎండుమిర్చి ఆవాలు మంచిగా చిటపట ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని అందులోనే ఒక పది వరకు వెల్లుల్లి కచ్చపచ్చగా తొక్కుతో పాటే దంచుకొని వేసుకోండి. కచ్చపచ్చగా అయ్యేదాకా వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో కొంచెం ఇంగు వేసుకోండి. ఒక పావు టేబుల్ స్పూన్ వరకు ఇంగు వేసుకొని ఆ తర్వాత అందులో కొంచెం కరివేపాకు వేసుకొని చిటపట అన్న తర్వాత స్టవ్ బంద్ చేసేసుకోవాలన్నమాట. ఇలా అయిన తర్వాత స్టవ్ బంద్ చేసి ఆయిల్ పక్కన పెట్టుకొని ఈ ఆయిల్ అనేది పూర్తిగా చల్లగా అవ్వాలని, మనం వేడి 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 కారం వేసామంటే కారం అనేది నల్లగా అవుతుంది. చూడండి, పూర్తిగా చల్లగా అయిన తర్వాత అందులో ఒక పావు టేబుల్ స్పూను పసుపు వేసుకొని ఇందులో ముప్పావు కప్పు కారం వేసుకుంటున్నానండి. కారం ఎక్కువ ఉంటే కొంచెం తగ్గించుకోండి, లేదంటే ముప్పావు కప్పు వేసుకొని ఒక పావు కప్పు ఉప్పు వేసుకోండి. ఉప్పు ఒకవేళ పావు కప్పు వేసుకొని సరిపోలేదంటే మళ్ళీ వేసుకోవచ్చండి. ఇలా వేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ ఆవాలు మెంతు పిండి కూడా వేసేసుకొని ఒకసారి అందులోనే మనం మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ మామిడికాయ ముక్కలు కూడా వేసేసుకోవాలన్నమాట. ఈ మామిడికాయ తొక్కు అంతా ఇందులో వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. కారం పులుపు ఎక్కువగా ఉందంటే ముప్పావు కప్పు వేసుకోండి. మీకు పులుపు కొంచెం తక్కువ ఉందంటే ఆ ముప్పావు కప్పుకి ఇంకొంచెం తగ్గించినా సరిపోయిద్దండి కారం. నాకైతే ముప్పావు కప్పు, మాది మీడియంగా ఉంటుంది కాబట్టి ముప్పావు కప్పు కరెక్ట్గా రెండు కాయలకు సరిపోయిందనమాట. ఒక పావు కప్పు ఉప్పు ఉప్పు కరెక్ట్గా సరిపోయిద్ది. ఒకవేళ సరిపోకపోయినా తర్వాత మనం ఒకసారి మళ్ళీ రోజు చూసి వేసుకోవచ్చు అనమాట. ఇలా మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. మనకు ఇది ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి, ఎందుకంటే మనకు ఇన్స్టెంట్ పచ్చడి కాబట్టి ఆయిల్ సరిపోయిద్దండి. మరి ఎక్కువ నిల్వ పచ్చడి అయితే ఎక్కువ ఆయిల్ వేసుకోవాలి. ఇది ఇన్స్టెంట్ కాబట్టి ఒక వన్ వీక్ వరకు ఉండే పచ్చడి కాబట్టి ఆయిల్ సరిపోయిద్ది అనమాట. ఇలా మొత్తం బాగా కలిపేసుకొని ఒక నైట్ అంతా అలా ఉంచేసుకొని మళ్ళీ రోజు తిన్నామంటే మనకి నైట్కు చక్కగా మార్నింగ్ కల్లా ఊరిపోయిద్ది. చాలా చాలా బాగుంటుంది. ఈరోజు మనం మార్నింగ్ పెడితే ఈవినింగ్ వరకు అలా పక్కన పెట్టేసుకోండి. ఇలా పెట్టేసి మూత పెట్టేసి పక్కన పెట్టేసామంటే మళ్ళీ రోజుటికల్లా మనకి చక్కగా ఊరిపోయి చాలా చాలా బాగుంటుందండి. ఇది కూడా రైస్లోకి సూపర్గా ఉంటుంది, కాంబినేషన్ చాలా బాగుంటుందండి ఈ పచ్చడి, తొక్కు ఆవకాయ పచ్చడి. ఒకసారి ఇలా ట్రై చేయండి మీరు కూడా. అంతేనండి, రెండు రకాల ఇన్స్టెంట్ రోటి పచ్చళ్ళు రెడీ అయిపోయినాయండి. ఈ సీజన్లో వచ్చే మామిడికాయలతోటి ఎన్నో రకాల పచ్చళ్ళు అయితే పెట్టుకొని ఎంజాయ్ చేయొచ్చు. తినండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you.